ఆడనైగే
చేద్దాం.
ఏం చేస్తున్నా? బాబా బాబా.
గాలి.
ऐसे बाहर
क्या कि मर गया।
हम्म
टाइट डाल के,
दोनों
टाइट डाल, लूज नक्कले मोटे डाल डाल।
हरी आसान होंगे हम फिर आगे
వాటి మధ్యలో లైన్స్ వేసేయాల్సింది ఒకేసారి వాటికి.
లేట్ మధ్యలో
ఉమ్. ఇప్పుడు వేసిన వాటికి. ఉమ్.
ఇట్లానా?
ఉమ్.
मुट्टे का लगे
डाल डाल के बाबा वो तो के ना था।
రేపు కూడా కాలేజ్ డుమ్మా. ఇంక ఈరోజు
ప్రసన్న సొడ్డులో సొడ్డని స్కూల్ డుమ్మ.
ఎవరు
ప్రసన్న
అసలు నీ అట్ట నేను ఇట్ట.
ఇది ఎదురుగా.
పల్లవి ఒక వేసావంట డాన్స్.
ఎవరికి తెలుసు?
మా నాన్న కైపు ఎక్కువయ్యి కాళ్ళు నొప్పి తీసి పడుకున్నాడు.
అవునేమి ఇంకా లేనే లేలే.
పొద్దున్న నుంచి పడుకున్నాడు కా.
ఉమ్.
నేను మా నాన్న ఇంకేమేయాలి?
ఇంకేమేస్తావు?
ఏ అదంతా గ్యాప్ లేకుండా వేసినా దానికి గ్యాప్ వేసినావు.
అంతే కదా. ఆ పైన ఇంకోటి ఇది రెండు వేసినావు, ఆ పక్క మూడు వేసినావు. అది ఎందుకులే మళ్ళీ ఇంకా ఊరికి ఆ పైన ఒకటే సరిపోద్ది. లోపల రెండు, పైన మూడు. ఇంకోటి చెప్పనా? ఈడున్నా ఇట్లా రానిచ్చేసి ఈడ ఒక డాట్ పెట్టు.
ఎందుకు కా మా ఇంటికాడ సొట్ట వచ్చాది నాకు.
నేను ఇంటికాడ అయిపోయింది నెంబర్ ఉందా?
నేను చెప్పాలనుకుంటున్నా నీకు.
వచ్చి మాట్లాడదాం.
వచ్చి పోయినారు ఇద్దరు భార్య మధ్యాహ్నం వచ్చి నెంబర్ ఇచ్చిందే, ఆమెదే ఇచ్చింది వాళ్ళ భార్య.
ఇప్పుడు ఆ ఉమ్, ఏమది ఎవరిదైతే ఇచ్చే ఎవరిదైతే ఏం లే.
ఇచ్చింది ఆమెకాడ ఉంది కావ్య వాళ్ళ మెట్రో.
ఎవరికాడ తీసుకుపోయిందా?
నిన్న వచ్చి తల్లి బిడ్డ ఇద్దరు చూసిపోయినారు ఇల్లు. చూసినారు, బాగుంది లెక్క చేస్తాము. వాళ్ళు ఇల్లు అమ్మినారంట.
మొన్న ఎవరేసినారు అక్క ముగ్గు?
అమ్మినారక్క చేస్తాము,
దేవినా?
దేవి వేసింది.
బాత్రూమ్ ఏమో లోపల గూడు చేస్తారు.
మేము మా అన్నే మేల్కొని ఉన్నాం కదా, నువ్వు పడుకున్నావు కదా, ఇంక లేట్గానే పోయినావు నువ్వు కూడా.
కాదు వాళ్ళు గూడు చేసినారు.
ఆ రోజు ఏం లేస్తావులే అని.
బాగాలేదంట.
ఏ పిచ్చి, ఈడ వెయ్యాలా?
ఏం బాత్రూము నేను ఉంది ఇంట్లో బాగుంది.
ఆడెట్లా వేస్తావు?
వాళ్ళు గూడు పెట్టినారంట.
ఆ.
గూడు పెట్టాలి ఇంక ఇల్లు ఎందుకులని ఇల్లు
అంటే ఇప్పుడు మీకు బాత్రూమ్ లేదా?
ఆడేయాలా?
బెడ్రూమ్లో లేదు, ఇదే ముందుదే
అంతా ముందరదేనా వాడుకునేది మీరు?
ఏమి అట్ట పిలుచావు?
లోపల లేదు.
దాని గుద్దల కొవ్వు ఎక్కువైంది, కొత్త గుద్దలు ఏమే? ఆ.
గూడు చేసినారంట. ఇంకా అది ఇప్పుడు వాళ్ళు చేపించారు అంటే ఏమో కానీ వాడు వాళ్ళని ఇంకేంటి అంటే నేను ఏమో అంటే పెట్టినా ఏమంటే ఏమో
వాళ్ళు ఇద్దరు మూడు పిల్లలు ఉన్నారు. అదే షోరూమ్ లాగా వాడుకుంటే పోతాయి.
ఏం బెడ్రూమా?
బెడ్రూమ్ లో బెడ్రూమ్ బెడ్రూమ్ లో బాత్రూమ్.
అంటే వాళ్ళ పక్కి అర్జెంట్
బాత్రూమా?
కొవ్వు తీసి
ఏమైంది?
వాళ్ళ పక్కి అర్జెంట్ అయినప్పుడు ఇబ్బంది మా ఒక్కొక్కసారి
ఏమైంది?
ఆ బాత్రూమ్ క్లోజ్ చేసేసిండ్రు కావ్య వాళ్ళు.
అంటారు, చేపిస్తే బాగుంటుంది అని అంటే ఏమక్క వాళ్ళని అడుగుతాను
ఎందుకు?
ఏమో నీళ్ళు పోకుండా
అంతేలే.
అదేనా ఇంకా వాళ్ళు నెంబర్ ఇచ్చినారు.
చేసిందంట. అది చేపిస్తారా అని ఆమె అడిగిందంట.
ఏమన్నా
ఇంకా తీసుకోపోయింది వాళ్ళు.
ఏమన్నా ఎక్కువ.
బా,
పడే అమ్మా నైనా
వచ్చాం తల్లి పల్లవి మళ్ళీ మళ్ళీ
సెట్ అయింది లెక్క. పరిగెత్తండి.
నీ కాడికి
నీకు
ఏంది అది మాటలు? పిల్లలు ఉన్నారు.
నేనేమో గమ్మునున్నా, నీకు నవ్వాకు ఎప్పుడో పని కాదు. నవ్వాకు ఒకరోజు నీకు చాలా గుర్తుంది
అదో ఆడే అంతుందే నవ్వాకు.
ఉంది రుద్దుతే ఒక రోజు బాగా ఆడివే బురదలో పొల్లాడా
చెప్పకుండా పోయి కూర్చోాలి.
ఇంకా దీనికి ఆ పని చేస్తా.
కోను
చెప్పినా అనుకో ఉరుకుతాది.
జుట్టులో బాగా బోడి బోడేస్తుంది కదా, జుట్టులో బాగా
they.
చెప్పకుండా పోయి
హలో
ఉంది, జుట్టు అలా
ఆ చెప్పకుండా పోయి ఏంది పల్లవి ఏం చేస్తున్నావు పోయి.
హలో హలో.
ఈ రోజు కూడా పోయినాయి బొమ్మలు, అవి పోతున్నాయి.
పోతానే.
పటాకులు కాలుతున్నారు.
ఏది చెప్పు చూద్దాం, చెప్పు చెప్పు. కోక నీ కోక.
పూల
చ
हाँ डालना वो।
కావాలన్నప్పుడు రావు పూలు ఇప్పుడు వచ్చా.
हाँ हाँ डालना।
పోయొచ్చు మిస్టేక్.
हाँ ले। अब तो क्या करना, वो हम भी डाल के आना।
దాల్తుంది. అన్నయ్య వచ్చిపోయినాక పిచ్చి వచ్చినట్టుంది.
అల్లుడు వచ్చినాడు ఒళ్ళులోకి.
అల్లుడు వచ్చిన విశ వేళ విశేషం, అల్లుడు వచ్చిన వేళ విశేషం పల్లవికి పిచ్చెక్కినట్టుంది.
ఎక్కింది పెంటలు ఎక్కించి పోయినాడు అల్లుడు.
మనమున్నామని.